వీఆర్ హై స్కూల్ను పేద పిల్లల కోసం సిద్ధం చేస్తున్నామని, ఎన్సీసీ ఆధ్వర్యంలో పనులు శరవేగంగా సాగుతున్నాయని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. వీఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులను ఆయన పరిశీలించారు. తొలగించిన భవనాల స్థానంలో ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు మంత్రి నారాయణ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో 80,000 ఇళ్లు తిరిగానని, పేద పిల్లల చదువులు దుస్థితి చూశానన్నారు. వాళ్ళందరికీ కార్పొరేట్ తరహాలో విద్యాలయం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చానని అన్నారు. నెలాఖరులోపు పనులన్నీ పూర్తవుతాయని పేర్కొన్నారు. భారతదేశంలోనే మోడల్ స్కూల్గా వీఆర్సీ రూపాంతరం చెందబోతుందని తెలిపారు. వీఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులను మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. తొలగించిన భవనాల స్థానంలో ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు పలు సూచనలు చేశారు. కాంపౌండ్ వాల్ పటిష్టంగా నిర్మించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వీఆర్ హైస్కూల్ను పేద పిల్లల కోసం సిద్ధం చేస్తున్నామన్నారు. ఎన్సీసీ ఆధ్వర్యంలో పనులు శరవేగంగా సాగుతున్నాయని, ఎన్నికల సమయంలో 80,000 ఇళ్లు తిరిగానని, పేద పిల్లల చదువుల దుస్థితి చూశానన్నారు. వాళ్ళందరికీ కార్పొరేట్ తరహాలో విద్యాలయం ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ నిర్వీర్యం చేస్తున్న వీఆర్సీని ఎంచుకున్నానని మంత్రి నారా లోకేష్ కూడా ఆమోదం తెలిపారన్నారు. దారిద్ర్య రేఖకు దిగువనున్న పిల్లలకే ఇక్కడ అవకాశం కల్పిస్తామని, ఏడాదికి 1000 మంది చొప్పున 5 ఏళ్లకు 5,000 మంది పిల్లలకు అడ్మిషన్ కల్పిస్తామని తెలిపారు. పిల్లలకు ఉచిత ట్రాన్స్పోర్ట్ కల్పిస్తామని, ఉచిత పౌష్టికాహారం అందిస్తామన్నారు. కార్పొరేట్లను తలదన్నే రీతిలో సౌకర్యాలు కల్పిస్తామన్నారు. పాడుపడ్డ భవనాలు తొలగించి ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. నెలాఖరులోపు పనులన్నీ పూర్తవుతాయని, భారతదేశంలోనే మోడల్ స్కూల్గా వీఆర్సీ రూపాంతరం చెందబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nandan, joint collector Karthik, మాజీ deputy Vijetha Reddy, NCC corporation engineering అధికారులు పాల్గొన్నారు.
స్కూల్స్లో కూడా ఈరోజు పిల్లలకు కావాల్సిన ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్, రూములు కూడా కట్టడానికి యాక్చువల్గా ఎక్కడెక్కడ అవసరం దానికి సంబంధించి ప్లాన్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో విఆర్ కళాశాల, VR high school, VR law college Nellore నడి ఒడ్లో ఉంటుంది. నేను చదివింది కూడా ఇదే స్కూల్లో, ఇదే కాలేజీలో, వర్క్ చేసింది కూడా ఫస్ట్ ఇక్కడే. అలాంటి స్కూలు ఎంతో డిమాండ్ ఉన్న స్కూలు. అట్లాంటి స్కూలు గత 5 సంవత్సరాలు మూసేశారు. అయితే దాన్ని మళ్ళీ ఎలక్షన్ వస్తే, ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం వస్తే దాన్ని మళ్ళీ తెరిపిస్తానని చెప్పాను. అన్న ప్రకారం దాన్ని తెరిపించడానికి అధికారులతోనూ మంత్రులతో మాట్లాడా, దాన్ని ఓపెన్ చేయడానికి యాక్సెప్ట్ చేశారు. అయితే దీన్ని ఒక మోడల్ స్కూల్గా రాష్ట్రంలోనే వన్ ఆఫ్ the best స్కూల్గా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి చేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన మంత్రివర్యులు లోకేష్ గారిని కలవటం, ఆయనతో మాట్లాడడం జరిగింది. వారు యాక్సెప్ట్ చేశారు. దాన్ని ఈరోజు ఎన్సీసీ వాళ్ళు దాన్ని మొత్తం కంప్లీట్గా రెనోవేట్ చేస్తూ మోడర్నైజ్ చేస్తున్నారు.
గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్ కూడా రెనోవేట్ చేస్తున్నారు. 12వ తేదీ లోపల దాన్ని కూడా వాళ్ళు పూర్తి చేసేటట్టుగా ప్రణాళికలు రచించారు. నెక్స్ట్ దాంట్లో ల్యాబ్ ఎక్విప్మెంట్స్, ఫర్నిచర్ అవన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల వచ్చేది చేస్తున్నాం. అయితే ఇక్కడికి పిల్లలు తీసుకునే పిల్లలు పూరెస్ట్ ఆఫ్ the poor, అంటే సిటీలో ఉన్న పేదల్లో నిరుపేదలను యాక్చువల్గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ని పునఃప్రారంభిస్తున్నాం. ఇది పునఃప్రారంభమే. దానికి ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయని. దానికి నేను చెప్పింది ఏంటంటే ఒకటే చెప్పాను, నేను ఎలక్షన్ అప్పుడు 94,000 ఇళ్ళు నెల్లూరు సిటీలో ఉంటే 84,000 ఇళ్ళు తిరిగా. టైం చాలక 10,000 తిరగల, ఇంకొక 1 వీక్ కూడా తిరిగేస్తున్నాం. అందులో ఎంతో మందిని చూసా, చుట్టలు చుట్టుకునే వాళ్ళు రోజుకి 50 రూపాయలు చందా, బీడీలు చుట్టుకునే వాళ్ళు 50 నుంచి 100, తల్లులు లేని పిల్లలు, తండ్రులు లేని పిల్లలు, చిన్న చిన్న ఇళ్లలో ఆసి పని చేసుకునేవాళ్ళు. వాళ్ళకి ఎంత వస్తుంది అడిగితే, సార్ ఒక్కొక్క ఇంట్లో 1000 రూపాయలు ఇస్తారు, 3 ఇళ్లలో చేస్తాం లేదా 2 ఇళ్లలో చేస్తాం, కొందరైతే ఉదయం 2 ఇళ్లలో, సాయంకాలం 2 ఇళ్లలో. అలాంటి తల్లులు చూశారు. వాళ్ళందరినీ చూసినప్పుడు ఖచ్చితంగా అనిపించింది, కనీసం వీళ్ళ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఎలక్షన్స్ ముందు అనౌన్స్ చేశాను, ఈ స్కూల్ ఓపెన్ చేస్తాను, పూరెస్ట్ ఆఫ్ the పూర్కి మంచి ఎడ్యుకేషన్. ఎందుకంటే 2014-19లో ఇదే స్కూల్ పైన 11th and 12th junior inter, senior inter start చేయించారు. 300 మందికి హాస్టల్, 150 మంది నెల్లూరు సిటీలో వాళ్ళకి, నెల్లూరు కార్పొరేషన్ 150 మంది వేరే జిల్లాల వాళ్ళకి బ్రహ్మాండంగా ర్యాంకులు వచ్చినాయి. ఈరోజు కూడా ఎక్కడ నా పిల్లలు ఒకటి, సార్ నేను ఐఐటి చదివాను, మీరు పెట్టిన వీఆర్ హైస్కూల్ పైన బిల్డింగ్లని. కానీ గత ప్రభుత్వం ఆ హాస్టల్ ఎత్తేసింది, నామకే వాస్తే ఆ డే స్కాలర్ పెట్టింది. అలా కాకుండా చక్కగా పేదలు నిరుపేదలకు ఇచ్చే విధంగా నర్సరీ నుంచి 12th దాకా ఉంటుంది, ఇంటర్మీడియట్ దాకా అలాంటి సిస్టమ్ తీసుకొస్తున్నాం. దాన్ని యాక్చువల్గా ఈరోజు జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పర్సనల్గా ఫాలోఅప్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. వచ్చే నెల 12వ తేదీ స్కూల్స్ ఓపెనింగ్. ఆ స్కూల్స్ అయితే చక్కటి ప్లే గ్రౌండ్. ఇక్కడ మొత్తం ఏదైతే బిల్డింగ్స్ ఏదైతే పాడుపడిపోయి పడిపోయే స్థితిలో ఉన్నాయో వాటిల్ని ఆ concern department R&B and other departments దగ్గర స్టడీ చేయమని కలెక్టర్ గారికి చెప్పాను. ఎందుకంటే లోపల అంతా పెద్ద పెద్ద చెట్లు, మర్రి చెట్లు పెరిగిపోయినాయి వాళ్ళ మీద, ఎప్పుడు పడిపోద్ది అనే విధంగా ఉంది. ఏదైతే పనికిరావు వాటిని డెమాలిష్ చేయమన్నాను.